విజయవాడ పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ విజయాన్ని కాంక్షిస్తూ రెండు వందల ఏడు రెండు వందల ఎనిమిది బూతుల ఆధ్వర్యంలో ప్రజలకు ఓటుపై ఈవీఎంలతో అవగాహన కార్యక్రమాన్ని యాభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ అర్షద్ ఆధ్వర్యంలో జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యదర్శి షేక్ హసన్ బాషా బాషీ నిర్వహించారు. మంగళవారం ఇంచిపేట ఆరు పంపుల బావి తదితర ప్రాంతాల్లో ఇంటింటికి తిరుగుతూ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఇంట్లో వైఎస్ఆర్సీపీకి అసెంబ్లీ ఈవీఎంకి ఒకటో నెంబర్ నొక్కి షేక్ ఆసిఫ్ని గెలిపించుకుంటామని స్వచ్ఛందంగా చెప్తున్నారని అన్నారు. పార్లమెంట్ అభ్యర్థి కేశినేని నాని బ్యాలెట్ నెంబర్ రెండు నొక్కి వారిని గెలిపించుకుంటామని ప్రజలే తెలిపారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అలాగే వాహన మిత్ర తీసుకున్న ఆటో డ్రైవర్లు కూడా ఎంతో మంచిగా పార్టీని ఆదరిస్తున్నారని, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు గెలిపించే దిశగా ప్రజలు ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రెండు వందల ఏడు బూత్ కన్వీనర్ జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యదర్శి షేక్ హసన్ బాషా బాషి, రెండు వందల ఎనిమిది బూత్ కన్వీనర్ నజాముద్దీన్ నజీర్, మున్వర్ బాషా, గోవిందరాజు, పాపాసాహెబ్, షేక్ ఉస్మాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో రెండు వందల ఏడు రెండు వందల ఎనిమిది బూత్లో మనం తిరుగుతాం జరిగింది. బ్యాలెట్ నమూనాతో ప్రతి ఇంటికి వెళ్ళి మనం ఇలా చేయ ఎలా ఓటు వేయాలని జనాలకి చెప్తుంటే జనాలే మాకు చెప్తున్నారు. ఒకటో నంబర్ మీద ఆసిఫ్ గారు ఉన్నారు, ఒకటో నంబర్ మీద మనం ఓటేసి ఇలాగ బీప్ అనే సౌండ్ వచ్చినాకే బయటకు వస్తాం, రెండో బ్యాలెట్కి వెళ్తాం. దాంట్లో కేశినేని నాని గారు ఉన్నారు, దాంట్లో కూడా రెండో నంబర్ నొక్కి ఓటేసి బీప్ అనే సౌండ్ వచ్చినాకే బయటకు వస్తాం అని చెప్పి జనాలు మాకు చెప్తున్నారు. ఎందుకంటే జనాల్లో ఇలా అవగాహన వచ్చేసింది. ఓటు అనేది మాది చాలా ముఖ్యమైనది. ఓటు అనేది పడపోతే చాలా ఇబ్బందికరంగా ఫేస్ చేసే అవసరం వస్తుంది రానున్న కాలంలో. గత నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలంలో రెండు సంవత్సరాలు పోయినా మూడు సంవత్సరాల పాలనలో స్వచ్ఛంగా ప్రతి అవ్వకి, ప్రతి అమ్మకి, ప్రతి అయ్యకి, తాతకి ఒకటో తారీఖు వస్తే పొద్దున ఆరింటికి వెళ్ళి పింఛనిచ్చే కార్యక్రమం జరిగేది. ఇవాళ చూసుకుంటే ఆపేస్తానికి కోర్టుకి వెళ్ళి వాలంటీర్ వ్యవస్థ పనిచేయకుండా ఆపేస్తే ఇవాళ అవ్వ కానీ తాత కానీ ప్రతి ఒక్కరూ బాధపడే అవసరం బాధపడుతున్నారు. ఇవన్నీ కల్లారా చూస్తున్నాం మనం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలా, పశ్చిమ నియోజకవర్గంలో ఆసిఫ్ గారు గెలవాలా, పార్లమెంట్లో కేశినేని నాని గారు గెలవాలని జనాలే ఈ రెండు బూతుల్లో నూట ఏడు నూట ఎనిమిది బూత్లో మనం తిరుగుతుంటే స్వచ్ఛంగా జనాలు బయటికి వచ్చి ఈ మాకు నమూనాలు వచ్చి ఉన్నాయి. మనం అందరూ పదమూడో తారీఖు కోసం ఎదురు చూస్తున్నాం. పొద్దున్న ఏడింటికి లేచి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ప్రతి ఇంటి నుంచి బయటకు వచ్చి అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి పట్టం కట్టి మళ్ళీ వాలంటరీ వ్యవస్థ కానీ మళ్ళీ మా ఇంటికి ప్రభుత్వం వచ్చినట్టు ఆ ప్రభుత్వం మాకు కావాలి, ఆ ప్రభుత్వం మళ్ళీ తెచ్చుకుంటామని చాలామంది మనకి వెళ్తుంటే చెప్పడం జరుగుతుంది. ఇవాళ చూసుకుంటే ఇక పొత్తుల పార్టీ మధ్యాహ్నం ఒక మాట, సాయంత్రం ఒక మాట, అర్ధరాత్రి ఒక మాట. ఒక మీటింగ్లో పొత్తుల పార్టీ చంద్రబాబు నాయుడు ఒక్క రోజులోనే మూడు జిల్లాల్లో మూడు జిల్లాల్లో నేను అభివృద్ధి చేస్తాను, వీళ్ళకి జంక్షన్ చేస్తానని చెబుతాం జరుగుతుంది. అంటే ఒక రోజులోనే ఇన్ని మాటలు మా మాటలు మారుస్తున్నారంటే ఊసరవల్లిలాగా చంద్రబాబు నాయుడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట, మాట ఇచ్చాడంటే మాట తప్పుడు మడం తిప్పడని వాళ్ళ నాన్నగా నాన్నగారు లాంటిది అదే పద్ధతిలో తనయుడు కూడా అలాగే చేసుకుంటూ వస్తున్నారు. అలాంటి ప్రభుత్వం కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి పది ప్రభుత్వం ఉంటే మనకి స్వచ్ఛ సామాన్యంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా పశ్చిమ నియోజకవర్గం కాదు, సెంట్రల్ నియోజకవర్గం కానీ తూర్పు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇలా విజయవాడ ఎన్టీఆర్ జిల్లాలో ఫ్యానే హవా తిరుగుతుందని ప్రజలందరూ చెప్తున్నారు. నేను సభముఖం చెప్తున్నాను. ఫ్యాన్ కోట్
నేను ఫ్యాన్కే ఓటేస్తానండి. మా ఇంటికి ఒకటో తారీఖు రావచ్చు రావటంతో నాకు నా కన్న కొడుకులు కూడా నాకు పది రూపాయలు ఇవ్వరు. నాకు పింఛన్ నా పెద్ద కొడుకులాగా ఇస్తున్నారు. నాకు ఇంటికి బియ్యం ఫ్రీ ఇస్తున్నారు. నాకు ఉండటానికి ఇల్లు ఇచ్చారు. నాకు ఏది కావాలంటే కూడా మా నాకు అవసరానికి ఆదుకుంటున్నారు. హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా ఇది ఇచ్చారు. నేను చూపించుకుంటున్నాను వెళ్ళి.
ఈ రెండు రోజులు ఈ రెండు సంవత్సరాలు ఇబ్బంది.
నాకు ఈ పోయినసారి పింఛను ఇవ్వద్దని ఇవ్వద్దని ఇచ్చేస్తే బ్యాంకులకి వెళ్ళి ఎంత అవస్థ పడ్డానో నేను అంత అవస్థ పడ్డాను. ఈ నెలే అండి మాకు ఇంత ఇబ్బంది అయిపోయింది.
జగన్మోహన్ రెడ్డి గారు
జగన్మోహన్ రెడ్డి మనకి అంత సాయం చేసి మమ్మల్ని ఇచ్చేస్తున్నారు. మేము ఆయనే గెలవాలని మేము కోరుకుంటున్నాం. జగన్ కావాలి, జగన్.
ఏక్ ఇద్దరు బారా ఏక్ పాంబారా.
నాలుగు సార్లు తీసుకున్నాను వాహనమిత్ర జగనన్న గవర్నమెంట్లో. గత గవర్నమెంట్లో అయితే మనం చీటీలు తీసుకొని చేయించుకునే వాళ్ళం. వా బండి కండిషన్ చేయించాలంటే జగనన్న ఎక్కిన కాడ నుంచి బాగుంది. ఇప్పుడు నాలుగు సార్లు తీసుకొని చేయించుకుంటున్నాం అన్న, బండి కాగితాలు ఫోర్స్లో పెట్టుకున్నాం అని
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఎలాగుంది?
బాగుందండి. ప్రభుత్వం వచ్చినాక ఫోటో కేసులు ఏం లేవు, ఆపుతాం లేదు, ఆర్టీఓ ఏం ఆపుతాం లేదు, బాగుంది. ఈ జగనన్నకి రెండోసారి గెలిపించుకున్నాం.